ఆచార్య నాగార్జున యూనివర్సిటీ మహిళల బాస్కెట్బాల్ పోటీలు నవంబర్ ఇరవై ఎనిమిది మరియు ఇరవై తొమ్మిది తేదీలలో యూనివర్సిటీ నందు జరిగినవి. ఈ పోటీలలో యూనివర్సిటీ పరిధిలోని వివిధ డిగ్రీ కళాశాలల టీంలు పాల్గొన్నాయి. వాగ్దేవి డిగ్రీ కాలేజ్ విద్యార్థులు university team, government women's college team, Saint Ann's college team, Dhanalakshmi college టీంలపై గెలుపొంది ద్వితీయ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. వీరికి యూనివర్సిటీ అధికారులు సెకండ్ ప్రైజ్ కప్స్, సర్టిఫికేట్స్ అందజేశారని కళాశాల ప్రిన్సిపాల్ కపిలవాయి రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా కళాశాలలో జరిగిన కార్యక్రమంలో విద్యార్థులను కళాశాల చైర్మన్ కాట్ల రామకోటేశ్వరరావు, కళాశాల డైరెక్టర్స్ ఓగూరి నాగేశ్వరరావు, మద్దుల కోటేశ్వరరావు, సూదా సురేష్ బాబు, పాశం కృష్ణారావు, ఇస్కేపల్లి కృష్ణకిషోర్, ఫిజికల్ డైరెక్టర్ డాక్టర్ రాజా మెర్సిన్, అధ్యాపకులు మరియు సిబ్బంది అభినందించారు.
అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో ఆచార్య నాగార్జున యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి అంతర్ డిగ్రీ కళాశాలలో అన్నిటికి కూడా బాస్కెట్బాల్ ఉమెన్స్ పోటీలు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా మరి జిల్లా స్థాయిలో యూనివర్సిటీలో ఉన్నటువంటి అన్ని కళాశాలల మీద మరి పోటీలు నిర్వహించగా అందులో మా వాగ్దేవి డిగ్రీ కళాశాల విద్యార్థినులు సెకండ్ ప్రైజ్ కొట్టడం జరిగింది. ఈ సందర్భంగా మరి ఆ విద్యార్థినులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ వీరిలో మరి సెంట్రల్ జోన్కి కూడా ఒక ముగ్గురు సెలెక్ట్ అయ్యారు. వీరు డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీన బెంగళూరులో వీళ్ళు సెంట్రల్ జోన్లో కూడా ఆడతారు. వాళ్ళలో షేక్ అఫ్రోజ్, చిలక సింధూర, కుంచాల నందిని అనే ముగ్గురు మరి సెంట్రల్ జోన్ కూడా సెలెక్ట్ అయినందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఈరోజు యూనివర్సిటీ స్థాయిలో మరి మా కాలేజీకి బాస్కెట్బాల్లో సెకండ్ ప్రైజ్ రావడం, అందులో ఉమెన్స్లో రావడం అనేది చాలా గర్వకారణం, చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా ఈ విజయాన్ని కైవసం చేసుకున్నటువంటి మా విద్యార్థులను అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, అలానే దీనికి ఈ విజయానికి తోడ్పాటును అందించినటువంటి మా ప్రిన్సిపల్ కపిలవాయి రాజేంద్ర ప్రసాద్ గారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, అలానే ఫిజికల్ డైరెక్టర్ మెర్సిన్ బాబు గారిని కూడా ఆయన కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇలానే వీరు సెంట్రల్ జోన్లో కూడా మంచి ప్రతిభ కనపరిచి మరి జాతీయ స్థాయిలో కూడా ఆడడానికి సెలెక్ట్ అవుతారని ఆశాభావం వ్యక్తం చేస్తూ thank you.
అందరికీ నమస్కారం. ఆచార్య నాగార్జున యూనివర్సిటీ బాస్కెట్బాల్ పోటీల్లో మరి ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో నవంబర్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో అంతర్ కళాశాల పోటీలు జరిగాయి. ఈ పోటీల్లో మా వాగ్దేవి డిగ్రీ కాలేజీ తరపు నుంచి టీము పార్టిసిపేట్ చేయడం జరిగింది. వీరు మొత్తం నాలుగు గేములు ఆడి యూనివర్సిటీ బీపెట్ టీం మీద, గవర్నమెంట్ ఉమెన్స్ కాలేజీ టీం మీద, అలాగే సెయింట్ ఆన్స్ కాలేజీ టీం మీద, ధనలక్ష్మి కాలేజీ టీం మీద గెలుపొందారు. గెలుపొంది ఫైనల్గా యూనివర్సిటీ లెవెల్లో ద్వితీయ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. వీరికి మా కాలేజీ తరపున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే సౌత్ జోన్ డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున బెంగళూరులోని క్రీస్ట్ యూనివర్సిటీలో నిర్వహించడం జరుగుతుంది. ఆ పోటీలకి ఆచార్య నాగార్జున యూనివర్సిటీ టీం తరపున మా కాలేజీ నుంచి ముగ్గురు విద్యార్థినులు ఎంపికయ్యారు. వారిలో దిల్ అఫ్రోజు, అలాగే కుంచాల నందిని, చిలక సింధూర ఈ ముగ్గురు కూడా యూనివర్సిటీ టీం తరపున సౌత్ జోన్లో ఆడతారు. ఇంతటి ఘన విజయానికి సింధూర కెప్టెన్గా ఉండటం జరిగింది. తనతో పాటుగా మా టీం మెంబర్స్ అయినటువంటి దిల్ అఫ్రోజ్, కుంచాల నందిని, K Chandravaishnavi, G Harshavardhani, T Archanapriya, K Indrapavani, R Bhavani Vaishnavi, P Mrudula వీరు టీం మెంబర్స్గా ఉండి హోరాహోరీగా జరిగిన పోటీల్లో సెకండ్ ప్రైజ్ గెలుచుకొని కప్పు కూడా సాధించడం జరిగింది. వీరికి మాకు శిక్షణ ఇచ్చినటువంటి పీడీస్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా కాలేజీ మేనేజ్మెంటు ఎడ్యుకేషన్తో పాటుగా స్పోర్ట్స్ కూడా అదే ప్రాధాన్యత ఇస్తూ వారికి ట్రైనింగ్ కావాల్సినటువంటి సౌకర్యాలను కూడా కల్పించడం జరిగింది. గడిచిన రెండు సంవత్సరాలు కింద చూసుకున్నట్లయితే వాగ్దేవి డిగ్రీ కాలేజీ palnadu జిల్లాలోనే ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంటూ ఉంది. నాక్ నాక్తో పాటు అటానమస్ సాధించడం, అటానమస్తో పాటు ఈ సంవత్సరం నుంచి పీజీ కోర్సెస్ అయినటువంటి ఎంబీఏ, mclని కూడా మేము మా కాలేజీలో నిర్వహిస్తున్నాం. అలాగే every year ninety percent placement ధ్యేయంగా ప్లేస్మెంట్స్ నిర్వహిస్తున్నాం. ఈ మంత్ నుంచి డిసెంబర్ నుంచి ప్లేస్మెంట్స్ కూడా స్టార్ట్ అవబోతున్నాయి. మా ఫైనల్ ఇయర్ విద్యార్థులు అందరూ కూడా ప్లేస్మెంట్స్లో ఉద్యోగాలు సాధించే విధంగా ఆల్రెడీ శిక్షణ జరుగుతోంది. వీళ్ళకి ఆల్రెడీ ఐబిఎం ట్రైనింగ్ జరుగుతోంది, అలాగే ఇన్ఫోసిస్ ట్రైనింగ్ జరుగుతోంది. ఈ ట్రైనింగ్స్ అన్నీ పూర్తి చేసుకొని క్యాంపస్ సెలక్షన్ కూడా నిర్వహించి ప్రతి సంవత్సరం లాగే నైంటీ పర్సెంట్ అబోవ్ ప్లేస్మెంట్ సాధిస్తామని అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you very much.
మాట్లాడు. November twenty eight twenty nine జరిగిన బాస్కెట్బాల్ యూనివర్సిటీ సెలక్షన్స్లో వాగ్దేవి డిగ్రీ కాలేజ్ సెకండ్ ప్లేస్ సాధించింది. అందులో కూడా ఆచార్య నాగార్జున యూనివర్సిటీ తరఫున ముగ్గురం సెలెక్ట్ అయ్యాం. మాకు సెకండ్ ప్లేస్ సాధించడం చాలా హ్యాపీగా ఉంది. Thank you so much.